జూనియర్ కాలేజ్లో ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమం ఏర్పాటు చేశారు. రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ రాజకుమారి గని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఓటర్లంతా ఓటరుగా నమోదైనందుకు గర్వపడుతున్నానని, ఓటు హక్కును ఖచ్చితంగా వినియోగించుకుంటానని, ప్రజాస్వామ్య విలువలను కాపాడుతానని ప్రతిజ్ఞ చేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని రాజకుమారి గన్యా సూచించారు.
13 గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మనకి ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్తో కలిపి 300 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. గత ఎన్నికల్లో 2019లో జరిగిన ఎన్నికల్లో ఓటర్స్ టర్న్అవుట్ ఏ విధంగా ఉంది అని గమనించడం అయింది. అందులో ఒక పోలింగ్ స్టేషన్ పరిధిలో CK junior college western block room number 4, ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో లిక్కర్ సెంటర్కి సంబంధించిన ఓటర్స్ అందరూ కూడా ఉంటారు. అక్కడ ఒక చోట పోలింగ్ ఓటర్స్ ఓటు వేయడం అనేది తక్కువ వేయడం అన్నది గమనించడం జరిగింది. అందుకని ఈరోజు హోలీ సందర్భాన కలర్ఫుల్ ఎలక్షన్స్ అన్న థీమ్తో ఇదే పోలింగ్ స్టేషన్ పరిధిలో సీకే జూనియర్ కాలేజ్లో ఇదే పోలింగ్ స్టేషన్ పరిధిలో ఆ ఏరియాలో ఉండే ఓటర్స్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి SVEEP systematic voters education and electoral participation అన్న కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఓటుపై అవగాహన కల్పించడం, ఓటరుగా ఉన్నందుకు గర్వపడడం, 13 మే ఖచ్చితంగా పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటు వేసే విధంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. చాలామంది ఇందులో పార్టిసిపేట్ చేశారు ఓటర్స్ అందరూ కూడా. వారందరికీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలుపుతున్నాను.